అయినా మన భారతీయ సంప్రదాయంలో ఈ రాధా మనోహర్ దాస్ లాంటి వారు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, అలా మాట్లాడేవాళ్ళు మీరు గొర్రెలు గొర్రెలు అని పదే పదే మాట్లాడుతున్నటువంటి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, కాలభైరవుడు అనే దేవుడు ఉన్నాడు. ఆయన వాహనం ఏంటి అక్కడ? కుక్క. కుక్కను కూడా ఎలా ఆరాధించారు అక్కడ? దేవుడిగా ఆరాధించారు. ఏమని పేరు పెట్టారు? కాలభైరవుడు అని పేరు పెట్టారు. మనం గౌరవిస్తున్నాం వాళ్ళ విశ్వాసాన్ని, మనం ఏం కించపరచట్లా. ఇప్పుడు రోడ్డు మీద పోయే కుక్కకి ఎక్కువ వాల్యూ ఉందా, గొర్రెకి ఎక్కువ వాల్యూ ఉందా? గొర్రెకి ఎక్కువ వాల్యూ ఉంది. కుక్కను ఆరాధిస్తున్నటువంటి రాధా మనోహర్ దాస్ గారు గొర్రెలు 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 అని మనం ఆరాధించకపోయినా బలి సమర్పణను బట్టి పోలికగా చెప్పబడుతున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించినందుకు గొర్రెలు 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 అనడం ఎంతవరకు న్యాయం? సో అంటే ఎంత దారుణమైన మానసిక జాడ్యం అంటారు దీన్ని ఆ వ్యక్తిలో, లేదా అలాంటి వ్యక్తుల్లో ఉన్నది. ఆ పోలికను అర్థం చేసుకోవటంలో కూడా ఆ వ్యక్తి ఏమయ్యాడు? విఫలమయ్యాడు. దాన్ని మీరు అడాప్ట్ చేసేసుకుంటున్నారు, అది నా బాధ. వాడు ఎవడో మనల్ని తగ్గించడానికి ఆ పదం వాడుతున్నాడు అన్నట్టుగా మనం ఎందుకు తీసుకోవాలి? అది తగ్గించడానికి వ్రాయబడిన పదం కాదు, గౌరవప్రదమైన పదమే.